అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజైతే కనుక వాళ్ళ సిస్టర్ అంటే కనుక వాళ్ళ పెద్దమ్మ, పెళ్ళి కొడుకు పెద్దమ్మ, ఇద్దరు కూతుర్లు ఈరోజు అబ్బాయికి కూర్చోబెట్టేసి ఏదో సంథింగ్ అంటే కనుక చుట్టుపక్కల వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి అంటే తాంబూలం అంట, తాంబూలం అందిస్తాము అని చెప్పారు అనమాట. అందుకనేసి వీధిలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు, వాళ్ళతో పాటు నేను చూస్తున్నా. అంటే నాకు మొత్తం కొత్తనే, ఎందుకంటే కనుక నేను ఎక్కడ చూడలేదు ఇవన్నీ. అక్కడ మ్యూజిక్స్ సౌండ్స్ అవి ఇవి ఉన్నాయి. మామూలుగా అయితే నేను మరి వాయిస్ అనేది సపరేట్గా ఇస్తున్నాను. మ్యూజిక్స్ డమ్ అది బాజా అంటారు కదా, అలాంటివి ఉన్నాయన్నమాట పక్కన. ఆ సౌండ్ లేకుండా నేను వాయిస్ అనేది సపరేట్గా ఇక్కడ ఇస్తున్నాను. లేదంటే ఇంకా మీకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా అసలు ఏటి అర్థం కాదు, అంత గోల రీసౌండ్ అనమాట. ఒకరు ఒకరు అలాగ వస్తూనే ఉన్నారు. అంటే ఆ అబ్బాయికి మళ్ళీ ఈరోజు కూడా కూర్చోబెట్టేసి కొద్దిగా పెళ్లి కొడుకును చేస్తారు అని చెప్పారనమాట. పద్మ పిలిచింది రా రా అనేసి. నేను ఇంట్లో పని చేస్తూ చేస్తూ వెళ్ళానండి. ఎందుకండి అలా కూర్చోబెట్టారు అబ్బాయిని. అంటే వాళ్ళ సిస్టర్ అంటే పెద్దమ్మ కూతుర్లు తీసుకుని వచ్చారేమో డ్రెస్సులు అనుకుంటున్నా, నాకు కూడా తెలియదు. పెళ్లి కొడుకు తండ్రి, వాళ్ళ మమ్మీ, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు. తను ఆర్మీలో మంచి వర్క్ చేశారండి. సిపాయి సిపాయి ఆర్మీలో ఎన్నో సంవత్సరాలు తను ఆర్మీలో వర్క్ చేసి వచ్చారు. అతను వాళ్ళ అతను ఒక్కరే కాదు, వాళ్ళ ఇద్దరు ఇంకా నా తమ్ముళ్ళు కూడా మొత్తం ముగ్గురు ఆర్మీలోనే వర్క్ చేశారండి. వాళ్ళు వాళ్ళు చాలా కష్టపడ్డారు పాపం ఆర్మీలో. ఇప్పుడు ముగ్గురు బాగా రిటైర్ అయిపోయారు. ఆ ముగ్గురు రిటైర్ అయినట్టుగా. వాళ్ళ పెద్దమ్మ కూతుర్లు వాళ్ళిద్దరు. ఆ గ్రీన్ సారీ అమ్మాయి మాత్రము పిన్ అవుతారు. గ్రీన్ సారీ రెడ్ బ్లౌజ్ ఉంది కదా, ఆ అమ్మాయి పిన్ని, పెళ్లి కొడుకుకి పిన్ని.
పద్మ చూడండి వెళ్తుంది. నేనే చెప్పాను అటు వెళ్ళు అటు వెళ్ళు అని చెప్తున్నాను, అంటే ఇటు సైడ్ ఉండిపోయింది పద్మ. పెళ్ళి కొడుకు పిన్ని ఈవిడి గుడక సెకండ్ పిండి బ్లూ సారీ వేసుకున్నారు కదా ఆవిడైతే కనుక వాళ్ళ మా పెళ్ళి కొడుకు మాయ వాళ్ళ భార్య. ఆ టవాలు వేస్తున్నారు కదా ఆవిడ వసంత, ఆవిడ పిన్ని పెద్ద పిన్ని, ఈవిడి రెండో పిన్ని. ఇంక ఇక్కడ నిలబడినారు కదా మొత్తానికి వాళ్ళు ఐదు మంది తోడుకోడళ్ళు. పెళ్ళికొడుకు మేనత్త ఎదురు ఫస్ట్ వెళ్తున్నారు కదా ఆవిడ. వాళ్ళ నానమ్మ గారు ఇక్కడ నిలబడినారు చూడండి, లైట్ పింక్ కలర్ సారీ కట్టారు. అమ్మమ్మ, నానమ్మ కాదు అమ్మమ్మ. కెమెరామాన్ వాళ్ళకి ఏదో చెప్తున్నారు, ఫొటోస్ కోసం మాత్రము ఇలా నిలబడండి అలా నిలబడండి అనేసి డైరెక్షన్ ఇస్తున్నారు అనుకుంటా. అవును, వాళ్ళు మాట్లాడే మాటలు అయితే మీకు స్పష్టంగా బాగా అర్థమైపోయేది, అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. కాకపోతే కనుక అక్కడ డబ్బు అంటారు కదా, ఆ సౌండ్ ఉందన్నమాట. ఆ సౌండ్ ఉంటే కనుక ఆ సౌండ్లో కూడా ఆ మాటలు అనేది అంత క్లారిటీ ఉండదు. అందుకనేసి నేను ఆ రీసౌండ్ అంతా ఉండకూడదు, మరి చూసేటోళ్ళకి కూడా కొద్దిగా చిరాకుగా ఉంటుంది కదా, అందుకనేసి వాయిస్ అనేది ఇస్తున్నాను. వాళ్ళ మేనత్తలు వాళ్ళ మా మాయ వాళ్ళ భార్య అందరూ కలిసి ఆ అబ్బాయిని కూర్చోపెడుతున్నారు. ఈవిడి చిన్న మేనత్త green sari brown colour blouse వేసుకున్నారు కదా తను మేనత్త, చిన్న మేనత్త. పెద్దమ్మ అన్నాను కదా, పెద్దమ్మ కూతురు ఇద్దరు ఈరోజు ఇలా చేస్తున్నారు. అందరూ అంటే ముత్తైదులను అందరూ పిలిపించేసి వాళ్ళ ఈదులో ఉన్న వాళ్ళని అందరినీ అంటే బ్యాంగిల్స్ జాకెటు అలాగ ఇస్తారంట వాళ్ళ ఇల్లులో సాంప్రదాయంగా, అలాగ అందించారు అందరికీ. వీళ్ళందరూ బాగా అడ్డు ఉండిపోయినారు నా కెమెరాకి వీడియో తీస్తుంటే. నేను ఇంకా జరగండి సైడ్ ఇవ్వండి అని చెప్పలేను కదా, వాళ్ళకు కూడా తెలియదు నేను అసలు తీస్తున్నాను అనేది కూడా వాళ్ళకి తెలియదు. అంటే తీసి ఎప్పుడైనా ఇలా పెడితే అనుకో వాళ్ళకు వాళ్ళు ఎప్పుడైనా కానీ సరే యూట్యూబ్ ఆన్ చేసినప్పుడు ప్రత్యేకంగా వాళ్ళు క్యాసెట్ వేసుకుని చూడక్కర్లేదు. ఎప్పుడైనా కానీ సరే మన ఛానల్ చూస్తే కనుక సరే వాళ్ళ గ్యాప్ అంటే ఏమంటారు అంటే వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసిన రోజులు అనేటివన్నీ మళ్ళీ గుర్తుకొచ్చేస్తాయి అన్నమాట.
అంటే మా రాయలసీమలో పెళ్ళిళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు హిందూసే, కాకపోతే కనుక కొద్దిగా డిఫరెంట్ అనేది నాకు అనిపించింది. రియాలిటీగా చెప్పాలంటే కనుక వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను రియాలిటీగా సౌండ్ వాళ్ళ మాటల్లోనే పెట్టింటే మీకు ఎగ్జాక్ట్లీ బాగా అర్థం అవ్వేది. కాకపోతే కనుక చెప్తున్నాను కదా, చాలా ఎక్కువగా గోలగోలగా ఉందన్నమాట, అంత అంత డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉందన్నమాట. అందుకనేసి నేను మరి సపరేట్గా అనేది వాయిస్ ఇస్తున్నానండి ఇక్కడ. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టుగా అయితే కంపల్సరీ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి. ఎందుకంటే నేను అటు వెళ్తున్నాను కదా, అందుకనేసి వంటలు అనేటివి ఏం చేయలేకపోతున్నాను. అంటే గడి గడికి ఇంట్లో పని చేసుకొని కొద్దిగా వాళ్ళు పిలిచినప్పుడల్లా అలాగ వెళ్ళి కొద్దిగా నిలబడి నలుగురితో మనం కూడా వెళ్ళాలి కదా, వీధిలో ఉన్నాం కదా, అందుకనేసి వీధిలో ఉన్నామని కాదండి, వాళ్ళు నాకు చాలా చెప్పాను కదా, నేను వైజాగ్ వచ్చిన మొదలు వాళ్ళ అందరు ఫ్యామిలీలతో నాకు బాగా పరిచయం అనమాట. వాళ్ళ ఫ్యామిలీ నెంబర్లో నేను ఒకదానిలాగా చూసుకుంటారు వాళ్ళందరూ. అందుకనేసి వాళ్ళ ఇంట్లో ఏ చిన్న కారణం అయినా కానీ సరే, ఏ చిన్న ఫంక్షన్ అయినా కానీ సరే వాళ్ళు కంపల్సరీగా పిలుస్తారు. అందరితో పాటు నేను కూడా అందుకనేసి కంపల్సరీగా వెళ్తానండి వాళ్ళ ఇంటికే. ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి అయితేనే నేను ఎక్కువగా వెళ్తాను. అంటే అంత మంచోళ్ళు వాళ్ళంతా, ఫ్యామిలీలో చాలా ప్రేమ చూపిస్తారు వాళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళు లైన్గా నిలబడ్డారు చూడండి, వీళ్ళు ముగ్గురు తోడుకోవడంలే. ఇక్కడ మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది, నేను చెప్పినా కానీ సరే మీకు అర్థం కాదు ఇక్కడ. ఎందుకంటే వెనక వాళ్ళ మేనత్తలు ఉన్నారు, వాళ్ళ పిన్ని గారు ఉన్నారు, పెళ్లి కొడుకు పిన్ని గారు ఉన్నారు, మేనత్తలు ఉన్నారు. ఆ పక్కన కూర్చుంది కదా ఆవిడ కూడా మేనత్తే, ఆ మాట్లాడుతున్నారు కదా ఆవిడ పెద్ద మేనత్త. అంటే మేనత్తకు వైజాగ్లో అయితే కనుక ఏమంటారంటే బాప్ప బాప్ప అని పిలుస్తుంటారు. చూడండి, ఇంకా ఫంక్షన్లో వాళ్ళు బాగా గమ్మత్తు చేసుకుంటున్నారు. హల్దీ తీసుకొని ఫేసులకి అప్లై చేసుకుంటున్నారు అనమాట, రాసేసుకుంటున్నారు అలాగా అస్సలు.
తన రోళ్ళు రోలే రోకల్ బండ రోకల్ బండ అంటారు. తను రెండు రోకల్ బండలు పట్టుకున్నారు. మరి ఇక్కడైతే ఏమంటారో నాకు తెలియదు, మా రాయలసీమలో అయితే రోకల్ బండలు అని చెప్తారు దానిలను. రోకల్ బండలను తీసుకొని తను నిలబడ్డారు. దాంతో ఏం చేస్తారు అలా తీసుకుని నిలబడ్డారు అనేసి నేను చూస్తున్నాను. తను మాత్రం అదే బాజా మేళం అంటారు కదా, బాజా అతను అతను తీసుకొని వచ్చేసి అతనికి ఆ అబ్బాయిని అంటే గోర్లు కొద్దిగా జస్ట్ ఊకే తీయడం లేదు, జస్ట్ ఊకే మాట కోసం అంటారు కదా అలాగా పై పైన అలాగా వాళ్ళ సాంప్రదాయం. అదిగోండి చిన్నది చాకు లాంటిది తీసుకొని జస్ట్ ఊకే అలాగా అలాగా అనేస్తున్నాడు అబ్బాయి. అలాగ అనండి అని చెప్పినట్టుగా ఉన్నారు, అందుకనేసి అతను అలా చేస్తున్నారు. అప్పటికే సాయంత్రం అయిపోయింది బాగా. ఇంకా ఆ రోజు నైటే అబ్బాయి పెళ్ళి అనమాట. పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కొడుకు పిన్ని, పెళ్లి కొడుకు మేనత్త, కొండమ్మ అంటే ఇంక వాళ్ళ దగ్గర చుట్టమే. ఈ మా అమ్మ ఎవరో నాకు తెలియదండి, వాళ్ళ ఎవరో సంథింగ్ నాకు తెలియదు. ఇప్పుడు తెలిసింది నాకు. ఆ రోకల్ బండలు అనేటివి తీసుకొని వచ్చేసి కింద చిన్న చిన్న గంప, మన సైడ్ అయితే రాయలసీమలో గంప అంటారు, అది గంపలాగా కూడా లేదు, అది ఏదో చిన్న బుట్ట, స్పేర్ బుట్టలాగా ఉందండి చిన్నది. అందులో ధాన్యాలు వేసి, అంటే వడ్లు అంటారు కదా, వడ్లు గింజలు వేసేసి దానిపైన వాళ్ళు అలాగా ఏదో చిన్న గీతం అంటే సంగీతం ఏదో చిన్నది అలాగ పాడుతూ వాళ్ళు అలాగా రోకల బండలతో అలాగ అలాగ అంటున్నారు. ఆ రోకల బండ గుడక పసుపు రాసేసి పసుపు దారాలు ఏదో కట్టినట్టుగా ఉన్నారు. నేను అంత దగ్గట్లో అయితే లేను, ఎందుకంటే వాళ్ళకి డిస్టర్బ్ కదా, మనం ఎందుకు, మనకి అసలు అవసరం లేదు అక్కడ మధ్యన నిలబడాల్సిన. అందుకే నేను ఒక సైడ్కు ఉండిపోయాను. సైడ్కు ఉండేసి ఎక్కడ నాకు అవకాశం ఉంటే అట్నుండి తీస్తున్నాను అనమాట.
మరి ఆ కర్రలు తీసుకొని ఆ అబ్బాయికి అదిగోండి ఆ రోకల బండలు తీసుకొని అలాగ అంటున్నారు.